Welcome to B R K Women. This is Priya Varma. జాక్వెలిన్కు గిఫ్ట్గా ముప్పై కోట్ల హెలికాప్టర్. ఆర్థిక మోసగాడు Sukesh Chandrasekhar మరోమారు వార్తలో నిలిచాడు. తన ప్రేయసి బాలీవుడ్ నటి జాక్వెలిన్కు ప్రేమికుల రోజున అతడు ఊహించని గిఫ్ట్ పంపాడట. ప్రేమికుల రోజు అంటే సాధారణంగా పూలు, చాక్లెట్లు, ఖరీదైన గిఫ్ట్లు గుర్తుకొస్తాయి. కానీ ఈసారి బాలీవుడ్ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది మాత్రం ఒక సంచలన గిఫ్ట్. ముప్పై కోట్ల విలువ చేసే హెలికాప్టర్ను ప్రేమ బహుమతిగా పంపించానని ఆర్థిక మోసగాడు Sukesh Chandrasekhar ప్రకటించడం దేశవ్యాప్తంగా వార్తలకెక్కింది. ఇప్పటికే అనేక వివాదాల్లో చిక్కుకుని జైలులో ఉన్న అతడు మరోసారి తన ప్రకటనతో అందరి దృష్టిని ఆకర్షించాడు. ప్రస్తుతం ఢిల్లీ మండోలి జైలులో శిక్ష అనుభవిస్తున్న Sukesh Chandrasekhar మనీ లాండరింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న విషయం తెలిసిందే. జైలులో నుంచే తరచూ లేఖలు రాస్తూ వార్తలో నిలిచే అతడు ఈసారి ప్రేమికుల రోజు సందర్భంగా బాలీవుడ్ నటి జాక్వెలిన్కు ఒక అద్భుతమైన గిఫ్ట్ పంపినట్లు పేర్కొన్నాడు. ఆమె కోసం ప్రత్యేకంగా తయారు చేయించిన ముప్పై కోట్ల విలువ చేసే ఎయిర్ బస్ హెలికాప్టర్ను ప్రేమ బహుమతిగా అందజేశాడని తన లేఖల్లో వెల్లడించాడు. సుకేష్ తన లేఖలో జాక్వెలిన్ను ఎంతో ప్రేమగా సంబోధిస్తూ ఆమెను పుట్టబొమ్మగా పేర్కొన్నాడు. ప్రేమికుల రోజున ఆమెను ప్రత్యేకంగా ఏదైనా చెయ్యాలనిపించిందని, అందుకే ఈ హెలికాప్టర్ను గిఫ్ట్గా పంపించానని పేర్కొన్నాడు. అంతేకాదు, ఆ బహుమతితో పాటు తన చేతిరాత ప్రేమలేఖను కూడా జత చేశానని చెప్పాడు. అయితే ఈ ప్రకటనపై అధికారికంగా ఎటువంటి ధృవీకరణ లేకపోయినా అతడి లేఖ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో విషయం హాట్ టాపిక్గా మారింది. గతంలో కూడా Sukesh Chandrasekhar మరియు జాక్వెలిన్ పేర్లు పలుమార్లు వార్తల్లో నిలిచాయి. మనీ లాండరింగ్ కేసులో విచారణ జరుగుతున్న సమయంలో అతడు జాక్వెలిన్కు ఖరీదైన గిఫ్ట్లు ఇచ్చినట్లు దర్యాప్తు సంస్థలు ఆరోపించాయి. ఆ సందర్భంలో కూడా విలాసవంతమైన కార్లు, నగలు, ఖరీదైన వస్తువులు వంటి విషయాలు బయటకొచ్చాయి. ఇప్పుడు మరోసారి భారీ విలువైన హెలికాప్టర్ గిఫ్ట్ వార్త బయటకు రావడంతో చర్చ మరింత ముదిరింది. ఈ మొత్తం వ్యవహారం చుట్టూ అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. జైలులో ఉన్న ఒక నిందితుడు నిజంగా ఇంత భారీ విలువైన బహుమతిని ఎలా పంపగలిగాడు? అది అధికారికంగా రిజిస్టర్ అయిందా, లేక ఇది కేవలం లేఖలో చేసిన ప్రకటన మాత్రమేనా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటి వరకు Jacqueline Fernandez ఈ అంశంపై బహిరంగంగా స్పందించలేదు. ఆమె వైపు నుంచి ఎటువంటి ప్రకటన రాకపోవడంతో ఊహాగానాలు మాత్రమే కొనసాగుతున్నాయి. Jacqueline Fernandez బాలీవుడ్లో తనకంటూ ప్రత్యేకమైన స్థానం సంపాదించుకున్న నటి. అనేక హిట్ చిత్రాల్లో నటించి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా సంపాదించుకుంది. ఇటీవల కాలంలో సుకేష్ కేసు కారణంగా ఆమె పేరు తరచూ మీడియాలో వినిపించింది. అయితే ఆమె తన కెరియర్పై దృష్టి పెట్టి ముందుకు సాగుతున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మరోసారి ఇలాంటి సంచలన వార్త రావటం బాలీవుడ్ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది. సోషల్ మీడియాలో ఈ వార్తపై విభిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
కొందరు ఇది కేవలం ప్రచారం కోసమే చేసిన ప్రకటన అని అంటుండగా, మరికొందరు విచారణ సంస్థలు దీనిపై దృష్టి సారించాలని కోరుతున్నారు. ఒకవైపు భారీ ఆర్థిక మోసాల ఆరోపణలు, మరోవైపు ప్రేమలేఖలు, ఖరీదైన గిఫ్ట్ల కథనాలు, ఇవన్నీ కలిపి ఈ వ్యవహారాన్ని మరింత సంచలనంగా మారుస్తున్నాయి. మొత్తానికి ముప్పై కోట్ల హెలికాప్టర్ గిఫ్ట్ కథనం మరోసారి Sukesh Chandrasekhar పేరును వార్తల్లో నిలిపింది. ఇది నిజంగా జరిగిన లావాదేవీనా, లేక కేవలం లేఖలో చేసిన ప్రకటన మాత్రమేనా అన్నది అధికారిక సమాచారం వెలువడితేనే స్పష్టమవుతుంది. కానీ ప్రేమికుల రోజు సందర్భంగా వచ్చిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో, వినోద రంగంలో పెద్ద చర్చకు దారితీసింది.